శ్రీ లక్ష్మీ శ్రీనివాస హోటల్ నూతన ప్రారంభం. నెల్లూరు నగరంలోని యాదాయపాలెం మెయిన్ రోడ్లో హెచ్పి గ్యాస్ గోడౌన్ ప్రక్కన శ్రీ లక్ష్మీ శ్రీనివాస హోటల్ను సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని రిబ్బన్ కట్ చేసి, జ్యోతిని వెలిగించి శ్రీ లక్ష్మీ శ్రీనివాస హోటల్ను నూతనంగా ప్రారంభించారు. హోటల్ అధినేతలు సీను వెంకటేశ్వర్లకు గిరిధర్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు అజరత్ నాయుడు, పెంచల్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ క్యాటరింగ్ ఓపెన్ చేయటం, ఈ హోటల్ని ఓపెన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. నా మిత్రుడు శ్రీనివాస్ గతంలో 16 సంవత్సరాల నుంచి 33వ డివిజన్లోని ఎస్ఎల్ఎస్ క్యాటరింగ్ని నడుపుతూ ఉన్నాడు. చాలా రుచికరమైన వంటలు, నాన్ వెజ్ అయితేమి, వెజిటేరియన్ అయితేమి చాలా చక్కగా చేసి, క్వాంటిటీలో కూడా బాగా చేసి ప్రజలకు కూడా అందిస్తుంటాడు. చాలా చక్కని వంటకాలు కూడా చేస్తుంటాడు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ హోటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ హోటల్ కూడా దినము అభివృద్ధి చెంది చాలా చక్కగా ఉండి ఇలాంటి బ్రాంచ్లు కూడా చాలా పెట్టాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, ఇతను చాలా వరకు మీరు కూడా ఎస్ఎల్ఎస్ క్యాటరింగ్ అని ఆల్మోస్ట్ చాలా మందికి కూడా తెలుసు. నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల కూడా పల్లెల్లో కానీ వాటిలో కానీ క్యాటరింగ్ సరఫరా చేస్తుంటాడు. చాలా చక్కగా ఉంటుంది. ఈ హోటల్ కూడా అందరూ కూడా మీరందరూ కూడా వచ్చి రుచి చూసి బాగా మా శ్రీనివాసుని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుడి దయ వల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా బాగుండాలని.
వేదాయపాలెం సెంటర్ నుండి అయ్యప్ప గుడి మధ్యలో వెంకటరెడ్డి నగర్ ఆనుకుని నా మిత్రుడు సీనుది. ఇతను చిన్నప్పటి నుంచి ఒక క్యాటరింగ్ వ్యాపార సంస్థను స్థాపించి కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు హోటల్ రంగంలో అడుగు పెడుతున్నాడు. దీనివల్ల మన కస్టమర్లు, స్నేహితులు అందరూ ఆశీర్వదించి అతన్ని డెవలప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నూతనంగా ప్రారంభించిన శ్రీ లక్ష్మీ శ్రీనివాస హోటల్ విజయవంతం కావాలని, ఆ వ్యాపార రంగంలో అతను ఇంకా పరిణతి చెంది మంచి మంచి హోటల్ స్థాపించి ప్రజలకి మంచి చేసి అతను అభివృద్ధి, నాణ్యమైన ఆహారాన్ని ఇస్తూ అతను అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా.
హోటల్ ఇది వెంకటరెడ్డి నగర్, వేదాయపాలెం సెంటర్, అయ్యప్ప గుడి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మనం వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా అవైలబుల్ ఉంటాయి. మధ్యాహ్నం భోజనంలో ప్రతి ఒక్క ఐటము నాన్ వెజ్ ఐటమ్ దొరుకుతుంది. ఈవినింగ్ టైంలో దోశ, పరోటా, చపాతీ ఓన్లీ ఆ మూడు వరకే దొరుకుతుంది. నాన్ వెజ్ ఐటమ్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మీరు వచ్చి మీరు చూసి మీరు నచ్చితేనే 10 మందికి చెప్పండి.
మీరందరూ ఆస్వాదిస్తారని మనసు. స్విగ్గీ జొమాటో ఇప్పటి వరకు లేదు. రేపు ఈ 2 డేస్లో స్విగ్గీ జొమాటో కూడా మేము పెట్టుకుంటాం.
నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను వంట మాస్టర్గా ఉన్నాను. అమరావతి హోటల్లో, కొన్ని హోటల్లో 17 సంవత్సరాలు పనిచేశాను. సొంతగా వచ్చి క్యాటరింగ్ పెట్టుకొని ఈ రోజుకి నాకు 16 సంవత్సరాలు క్యాటరింగ్ చేసుకుంటూ ఎప్పటి నుంచో నా కోరిక హోటల్ పెట్టాలని. నేను జనాలకు మంచి రుచిగా, మంచి మంచి టేస్ట్గా ఇవ్వాలని హోటల్ పెట్టాను.